కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలో మనం ఉన్నాం. ఈరోజు మనం విగ్రహాల తయారీ కేంద్రంలో ఉన్నాం. వినాయక చవితి సుమారు ఇంకా నెల రోజులు ఉందనగా రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ 2 అడుగుల విగ్రహం నుంచి సుమారు 20 అడుగుల విగ్రహం వరకు తయారు చేసి విక్రయిస్తుంటారు. వీటిని కొనుక్కోవడానికి వివిధ ప్రాంతాల నుంచి, జిల్లా నుంచి, అలాగే పక్క జిల్లా నుంచి కూడా వస్తుంటారు. వచ్చిన వారిని ఇక్కడ నాణ్యత విషయాలు, విగ్రహాల గురించి ఎలా ఉంది అనే విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మీ పేరు?
నవీన్.
ఎక్కడి నుంచి వచ్చారండి?
అవునండి, కొత్తపేట మండలం.
మీరు ప్రతిరోజు, ప్రతి ఏటా ఇక్కడి నుంచే కొనుగోలు చేస్తారా?
2-3 ఇయర్స్ నుంచి ఇక్కడే తీసుకుంటున్నాం వీళ్ళ దగ్గర.
ఎలా ఉందండి రేట్లు అవి ఎలా ఉంటున్నాయండి?
బాగుంటాయండి, రేట్లు బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది.
ఎన్ని విగ్రహం ఎన్ని?
10 అడుగులు.
10 అడుగులు ఎత్తు తీసుకెళ్తుంటారు.
10 అడుగులు విగ్రహం తీసుకుంటాం. లాస్ట్ ఇయర్ 7 తీసుకున్నాం, ఈసారి 10 అడుగులు తీసుకుందాం అనుకుంటున్నాం. ఆ రేట్లు బట్టి తీసుకుంటాం.
ఇప్పుడు రేటు ఎలా నడుస్తుందండి ఇక్కడ?
ఇంకా మనం అయితే కనుక్కోలేదండి, ఇప్పుడు చూడటానికి వచ్చాం, చూసి అప్పుడు రేట్ కనుక్కోవాలి. బాగుంటాయండి, కరెక్ట్గా రేట్ అయితే తేడా ఏమి ఉండదు, బాగా చెప్తారు.
సరే. చూశారుగా ఫ్రెండ్స్, రావులపాలెంలో వినాయక చవితి ఉత్సవాలకి 5 నెలల ముందు నుంచే మన రాజస్థాన్ వాసులు ఇక్కడికి వచ్చేసి మనకు కావాల్సిన డిజైన్లో, అంటే సుమారు 50 నుంచి 60 డిజైన్లో ఇంచుమించు హైదరాబాద్, కలకత్తా వాసుల యొక్క అభిరుచికి తగ్గట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా అందించాలనే లక్ష్యంతో వీరు చాలా కృషి చేసి ఇక్కడ విగ్రహాలు తయారు చేయడం జరిగిందని ఈ ఓనర్ రాధాసింగ్ గారు చెప్తూ ఉన్నారు. కాబట్టి వీరి యొక్క కష్టాన్ని వృధా పోనీయకుండా మన FOCUS 9 TV ప్రేక్షకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళని విగ్రహాలు కొనుగోలు చేసి వారి యొక్క నాణ్యత ప్రమాణాలను చూసి వారిని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. వీడియో జర్నలిస్ట్ వర్మతో శ్రీనివాస్, రావులపాలెం. స్టార్ట్.
సార్, నా పేరు రాజనాల్ సింగ్ సార్. మేము రాజస్థాన్ నుంచి ఆరుగురు వర్కర్స్ని తీసుకొచ్చి ప్రతి సంవత్సరం వినాయక చవితికి 5 నెలల ముందుగా ఇక్కడ పనులన్నీ, వినాయక చవితి దగ్గరలో ఉందనగా ఇక్కడ పనులన్నీ వేగవంతంగా పనిచేసి మేము ప్రజలందరికీ సందర్శించడానికి ఇక్కడ మీరు గౌతమి గోదావరి బ్రిడ్జ్ దగ్గర ఫ్యాక్టరీ స్కూల్ పక్కన మా రావులపాలెంలో ఉంది సార్. ఇది 0 నుంచి అడుగు నుంచి 12 అడుగుల వరకు సైజులు ఉంటాయి సార్. ఇది మేము డిజైన్లు కూడా క్వాలిటీ కోసం అని చెప్పేసి హైదరాబాద్ నుంచి, కలకత్తా నుంచి కూడా డిజైన్లు, క్వాలిటీ డిజైన్లు వాడతాం సార్. మేము అక్కడి నుంచి తెప్పిస్తాం సార్. మేము ఇప్పుడు మాది మీ ప్రజలంతా వచ్చి మీరంతా మా ఈ ఇదంతా సందర్శించి మీకు నచ్చిన విధంగా సైజు చిన్న నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయి సార్. ఇది మీకు నచ్చిన క్వాలిటీలో ఇచ్చి మేము రేటు విషయంలో కూడా మీకు తక్కువ రేటులో కూడా మీకు అనుకున్న చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా ఉంటాయి సార్. మీకు రేటు విషయంలో కూడా తగ్గించిస్తాం. క్వాలిటీ విషయంలో కూడా మేము తగ్గం సార్. అన్ని క్వాలిటీగా తయారు చేస్తాం సార్ మేము. మా అడ్రస్ వచ్చి రావులపాలెం గౌతమి గోదావరి బ్రిడ్జ్ దగ్గర ఫ్యాక్టరీ స్కూల్ పక్కన మా అడ్రస్ సార్.